Hi friends, this is Srinivas. బాగున్నారా? ఇప్పుడు మీరు చూస్తున్నది ఇటలీలోని ఖివాస్సో నగరం. ఇది చాలా పురాతనమైన నగరం. చూడండి, పాత బిల్డింగ్స్, చిన్నది కొంచెం తొరినో సిటీకి దగ్గరలో ఉంది ఇది. మిలానో కూడా దగ్గర ఇది. మిలానో ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ అవర్ పట్టుద్ది ఇక్కడ నుంచి. చుట్టూ కొండలు, చిన్న సిటీ అయినా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది సండే మార్కెట్ అనమాట. ఇక్కడ సండే మార్కెట్ పెట్టారు. మార్కెట్లో అన్ని స్వెటర్స్, షూస్, సాక్సెస్ అన్నీ కొంచెం తక్కువ రేటుకు దొరుకుతాయి అనమాట. మన ఇండియాలోనే సంత ఎట్లా పెడతారో అలాగే మార్కెట్, సండే మార్కెట్ ఇది. ఇక్కడ ఇప్పుడు చలికాలం బాగా చలి ఎక్కువగా ఉంది. One degree, five degree, one degree ఉంది, ఫైవ్ డిగ్రీ వరకు ఉంటుంది ఇప్పుడు. ఇది ఒక పురాతనమైన చర్చ్. ఇది చాలా పురాతనమైన చర్చ్. చూడండి, ఎంత కనీసం వంద సంవత్సరాల పైన ముందు కట్టింది ఇది. చూడండి, ఎంతవరకు దానికి ఆ ఇటుకలు అలాగే ఉన్నాయి, ప్లాస్టింగ్ కూడా చేయలేదు. ఇంకా చూడండి, నీట్ అండ్ క్లీన్గా ఉంది సిటీ, చాలా బాగుంది. ఇక్కడ నుండి మేము ఉండే పవర్ ప్లాంట్ టూ కిలోమీటర్స్ అంతే, పెద్ద దూరం ఏం కాదు. ఇక్కడ నుండి నేను ఉండే హోటల్ ఒక ఎంత ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది అంటే మేము ఉండే హోటల్. హోటల్ అంటే హోటల్ అపార్ట్మెంటు, హోటల్లోనే అపార్ట్మెంట్ టైప్ అనమాట. మనం వంట కూడా చేసుకొని తినవచ్చు. చర్చ్ లోపల చాలా అందంగా ఉంటుంది. చూడండి, చాలా పురాతనమైన కట్టడాలు. చూడండి, ఇది నేను స్టెప్ స్టెప్గా ఇంతకుముందు తీసిన వీడియోస్ వాటిని అన్నిటిని జాయిన్ చేసి ఒక లెంత్ వీడియో తయారు చేస్తాను అనమాట. అది స్ట్రీట్స్ కూడా చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంటాయి. చూడండి, అది ద్రాక్ష వృక్షం, అది ద్రాక్ష చెట్టు. అన్నీ ఈ చిన్న సిటీ అన్ని షాపింగ్స్ అన్నీ ఉంటాయి ఇక్కడ, షాప్స్.
అన్నీ లెంత్ వీడియో చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నా, కుదరట్లేదు. అలాగ అలాగా కుదరట్లేదు. చూడండి, ఇప్పుడు అవన్నీ ఇంతకుముందు గ్రీన్గా ఉండే ఆకులన్నీ ఈ చలికాలం రావటం వల్ల అవన్నీ రెడ్గా మారినాయి అనమాట. ఎల్లోగా మారినాయి. ఎల్లో నుంచి రెడ్ అవుతాయి, రెడ్ నుంచి నిదానంగా రాలిపోతుంటాయి అనమాట. ఇంకా ఇంకా పూర్తిగా బాగా ఐస్ పడే టయానికి మొత్తం రాలిపోతాయి ఇంకా ఆకులన్నీ. ఇంకా ఆకులు ఏమి ఉండవు, ఆ చెట్ల మీద ఐసే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ మంత్ నుంచి ఐస్ స్టార్ట్ అవుద్ది. డిసెంబర్ డిసెంబర్ జనవరి ఇంకా ఫుల్గా ఐస్ పడుద్ది అన్నమాట బాగా. చూడండి మొక్కలు అన్నీ ఆకుల కలర్ ఎలా మారుతుందో చూసారా? పార్కింగ్ అనమాట అది. ఇక చూడండి, ఇది కూడా గ్రీన్ ఆకులు ఉన్నాయి. అవి నిదానంగా ఇంకా రెడ్ అవుతాయి, రెడ్ అయ్యి తర్వాత ఎల్లో అవుతాయి, ఎల్లో అయ్యి రెడ్ అయ్యి రెడ్ అయిన తర్వాత ఇంకా పడిపోతాయి అన్నమాట, రాలిపోతాయి ఇంకా ఐస్ పడే టయానికి. ఇది హౌసింగ్. హౌసింగ్ ముందే కార్ పార్కింగ్ ఇచ్చారు. ఇక్కడ అంతా న్యాచురల్, ఎక్కువ ఆక్సిజన్ ఎక్కువ బాగా దొరుకుద్ది ఇక్కడ. చుట్టుపక్కన కూడా కొండలు ఉన్నాయి. సో ఇక్కడ వాళ్ళందరూ కూడా మినిమం హండ్రెడ్ ఇయర్స్ బతుకుతారు.